Hyderabad బంజారాహిల్స్లోని drive in రెస్టారెంట్ను సీజ్ చేశారు GHMC అధికారులు. సాయంత్రం సమయంలో రెస్టారెంట్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయంటూ స్థానికులంతా మూకుమ్మడిగా ఆందోళన నిర్వహించారు. అధికారులకు ఫిర్యాదు చేయడంతో అక్రమంగా వెలిసిన నిర్మాణాలను GHMC సిబ్బంది కూల్చడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సినీ హీరో తారక్ రత్న అక్కడికి చేరుకోవడంతో నిర్వాహకులకు GHMC సిబ్బందికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు స్పాట్కు చేరుకున్నాక పరిస్థితి కొంత సద్దుమణిగింది. స్పాట్ నుంచి మా ప్రతినిధి శర్మ అందిస్తున్న రిపోర్ట్.
అధికారులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. ఏంటి ముందు ఏమేం జరిగేటువంటిది మీ దృష్టికి ఎలా వచ్చింది?
నమస్తే అండి. మేము ఈ కాలనీలో ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్గా ఉంటున్నానండి. వీళ్ళందరూ ఇంకా 20 ఇయర్స్ నుంచి కూడా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారండి. బట్ ఓవరాల్గా రెసిడెన్షియల్ జోన్లో ఎవరి పర్మిషన్ లేకుండా కమర్షియల్ యాక్టివిటీస్ పెరిగిపోతూ వస్తున్నాయండి రోజు రోజుకి. సో దానివల్ల మాకు పార్కింగ్ ఒకటి, ట్రాఫిక్ ప్రాబ్లం ఒకటి, బయట నుంచి వచ్చి ఇక్కడ కూర్చొని మరి ఈ drive in వల్ల మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే బయట నుంచి వచ్చి కూర్చొని యంగ్స్టర్స్ పిల్లలందరూ ఎక్కువైపోతున్నారండి. ఈవినింగ్ అయితే అర్ధరాత్రి 2-3 వరకు కూడా చాలా కంటిన్యూస్గా ఇక్కడ తాగుడు, రచ్చ, మ్యూజిక్ పెట్టుకోవడం, శబ్దాలు, నైబర్స్ ఎవరు నైట్స్ పడుకోలేని పరిస్థితి, అలా చాలా ప్రాబ్లంగా ఉందండి. ఎప్పటి నుంచో కంప్లైంట్ చేస్తున్నాం మేము అందరికీ. సో ఓవరాల్గా మాకు మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే
అంటే ఎన్ని రోజుల ఫలితంగా మీరు ఇవాళ
ఆల్మోస్ట్ 7 months 8 monthsగా ఇదే దీంట్లోనే ఉన్నామండి మేము అందరము. ఈ చాలా రోజులు మీరు టీవీల్లో కూడా చూసుంటారు, పేపర్స్లో కూడా వచ్చిందండి. ధర్నాలు చేసాం మేము. ఒమేగా హాస్పిటల్లో కూడా చాలా ప్రాబ్లంగా ఉందండి మాకు. రోడ్డు రెసిడెన్షియల్ కాలనీలో మెయిన్ హాస్పిటల్స్ అది ఒక్క బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్న వాళ్ళు 3-4
కానీ ఒక్క drive in ఎందుకు ఇక్కడ మరి చాలా
అన్నీ చేస్తున్నామండి, అన్నీ చేస్తున్నామండి.
పబ్బులు ఉన్నాయి, అలాగే కొన్ని
ఏమున్నాయండి పబ్బులు లేవండి కాలనీలో.
ఒక క్లబ్లో కూడా భారీ స్థాయిలో ప్రాస్టిట్యూషన్ అలాంటివి జరుగుతున్నాయనేది కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
వాళ్ళు చెప్తే అండి మీరు విలేకరులు కదా, మీరు శోధించి చేయండి. ఒకవేళ ఉంటే మేము దాన్ని కూడా క్లోజ్ చేయిస్తామండి.
కానీ మీ కాలనీలో ఒక మసాజ్ సెంటర్ కూడా ఉంది, అది క్లోజ్ చేసేటువంటి విషయంలో మీరు చొరవ చూపుతారా?
మాకుండే అదే కదండి ఇప్పుడు మా బాధ కూడా అదే, అన్నీ ముయ్యాలనే, ప్రతి కమర్షియల్ యాక్టివిటీ మూసేయాలి. ఓన్లీ రెసిడెన్షియల్ జోన్లో మేము మాత్రం ప్రశాంతంగా ఇల్లు కట్టుకొని ఉండేవాళ్ళు ఎవరైనా ఉండొచ్చండి. కమర్షియల్ యాక్టివిటీస్ కమర్షియల్ జోన్లోకి వెళ్ళి పెట్టుకుంటే మాకు ఏమైనా అభ్యంతరం లేదండి.
ఓకే, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అంటే పబ్బులు, చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి.
సో చాలా ప్రాబ్లం
చాలా సందర్భాల్లో మీరు కూడా చూసి ఉంటారు. ఏమనిపిస్తోంది ఇట్లా?
అంటే ఈ ఒక్క బంజారా హిల్స్ కాదు కదండి, కమర్షియల్ ఏరియాలో చాలా మటుకు జరుగుతుంది. కానీ ఇటువంటి పరిస్థితిలో యువత యువకులు చాలా దీనివల్ల ఎంత ప్రాబ్లం వస్తుందో వాళ్ళ తల్లిదండ్రులు కూడా గుర్తించాలి, గవర్నమెంట్ కూడా గుర్తించాలి. అందరూ గుర్తించి ఈ పబ్బులు కానీ క్లబ్బులు కానీ కొంచెము వాటి మీద నిఘా వేస్తే మంచిదని మా యొక్క విజ్ఞప్తి. తర్వాత మెయిన్ బంజారా హిల్స్ ఎమ్మెల్యే కాలనీలో మేము గత 6 మాసాల నుంచి ఈ ఉద్యమం జరుపుతున్నాం. ఎందుకంటే ఇది రెసిడెన్షియల్ జోను, రెసిడెన్షియల్లో ఓన్లీ రెసిడెంట్స్ ఉంటేనే మంచిది కదా ఇది ఏదైనా అని. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న పిల్లలు బయటకు వెళ్ళాలంటే కూడా చాలా ప్రాబ్లం వస్తుందండి. ట్రాఫిక్ ప్రాబ్లం ఒకటి, తర్వాత ఈ పొల్యూషన్ ఒకటి, ఈ మెయిన్ ఈ drive in హోటల్ వల్ల ఇది సిలిండర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర ఒక 7-8 సిలిండర్స్ అది ఎప్పుడు ఏమవుతుందో ఇప్పుడు మీరు ఆల్రెడీ చూస్తున్నారు, చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి, సిలిండర్లు పేలేది. అది ఏ టైంలో ఏమవుతుందో తెలియదు. తర్వాత ఒకటి వీళ్ళు ఫ్రై అవన్నీ చేస్తుంటారు కదా, దాని స్మెల్కి అసలు ఎంత అంటే నాసియా, వామిటింగ్, చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ అదే చెప్తున్నారు. మా ఇంట్లో వాళ్ళు తినడానికి కూడా ఇష్టపడతలేరు ఆ వాసన ఒకని.
ఓకే, మీరు కొంచెం లీడ్ ఎక్కువ తీసుకున్నట్టున్నారు, ఎలా దీన్ని ముందుకు తీసుకే?
సో అందుకని ఇది కంప్లీట్గా మూసేస్తే మంచిదని మా.
చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందండి. మాకు బయట నడిచే అవకాశం లేకుండా పార్కింగ్లు కానీ మనుషులు కానీ కమర్షియలైజేషన్ వల్ల మరీ విపరీతంగా పెరిగిపోయింది. So we had to step in and take a call. So we didn't have any other option. Luckily all the GHMC top officials reacted very well. బాగా రియాక్ట్ అయ్యి స్పందించి మాకు హెల్ప్ చేస్తున్నారు అన్ని విధాల. పర్మిషన్స్ లేవండి, ఫైర్ సేఫ్టీ లేదు. లినాక్ మెషిన్ అని ఒక మెషిన్ ఉంది, అది హైలీ రేడియో యాక్టివ్. అది ఉన్నప్పుడు డబుల్ the fire safety ఉండాలి. Absolutely no fire safety. In case short circuit just ఒక స్పార్క్ వచ్చినా కానీ ఒక 4-5 కిలోమీటర్ సిటీ రేడియస్ ఎగిరిపోయే ఛాన్స్ ఉందండి. ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నారు, బాబుఖాన్ మాల్ అయింది, ఎగ్జిబిషన్ అయింది. ఇవన్నీ పెట్టి కూడా నేను విశ్వజిత్ కంపటి గారికి పెట్టాను, దేవేందర్ రెడ్డి గారికి పెట్టాను, but no action has been taken from them అండి. This is
okay, ఒక్క డ్రైవింగ్కు మాత్రమే వీళ్ళు పరిమితం కాలేదు. ఈ రెసిడెన్షియల్ జోన్లో ఉన్నటువంటి ఈ కమర్షియల్ యాక్టివిటీస్ను పూర్తిగా క్లోజ్ చేయాలన్నది వీళ్ళ భావన. దానికి సంబంధించి అనేక సందర్భాల్లో అధికారులకు ఫిర్యాదు చేస్తూ వస్తున్నారు. మరి దీనిపైన మరి అధికారులు ఏ విధంగా రియాక్ట్ అవుతారన్నది మనం చూడాల్సి ఉంది. కెమెరామెన్ మనోహర్తో అరవింద్ శర్మ, NTV Hyderabad.